తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం కార్యక్రమాన్ని గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ ప్రారంభించారు.
పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల నందు పాల్గొని ప్రభుత్వం చేపట్టిన మధ్యాహ్న భోజనం పథకం గురించి వివరించి వారితో కలిసి భోజనం కూడా తిని రుచి చూశారు.
సాదరంగా డాన్స్ మీదకి ఆహ్వానిస్తున్నాం. మా శీలం కిరణ్ కుమార్ గారిని ఆహ్వానిస్తున్నాం. మా ఫోటో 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 మా మిగతా వాళ్ళు కూడా లైన్లో రండి. అబ్బాయిలు మీరు కూడా ప్లేట్స్ తీసుకొని లైన్లోకి రండి, రావాలి. మిగతా వారందరూ కూడా లైన్లోకి రావాలి. Sir thank you very much sir. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన ముఖ్య అతిథి గారైన పాశం సునీల్ కుమార్ గారికి
మీ అందరికీ గుర్తుందో లేదో, నేను ఇంతకుముందు మీ కాలేజీకి వచ్చా, అప్పుడే చెప్పా మీ అందరికి కూడా నారా chandrababu naidu గారు, లోకేష్ బాబు గారు మధ్యాహ్న భోజన పథకం పెట్టేందుకు సిద్ధంగా ఉన్నారు, త్వరలో పెడతారని చెప్పా. ఏమైనా గుర్తుందో వీళ్ళు గుర్తుందో మీరు చెప్పండి
గట్టిగా గట్టిగా చెప్పాలి.
అది ఇప్పుడు ఎక్కడ కూడా చిన్నపిల్లలు తప్ప పెద్దవాళ్ళకి మధ్యాహ్న భోజన పథకం అనేది ఏ రాష్ట్రంలో కూడా లేదు. ఈ రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు, అలాగే మన మంత్రి ఉన్నత విద్యా శాఖ మాత్యులు లోకేష్ బాబు గారు ఈ పథకాన్ని అమలు చేశారు. అలాగే ఈ పథకానికి డొక్కా సీతమ్మ అనేటువంటి పేరు పెట్టింది ఎవరయ్యా? పవన్ పవన్ pwankalyan. ఎవరు? pwankalyan. ఆయనకు కూడా మనస్ఫూర్తిగా మనం ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే మాకు నిజంగా చెప్తున్నానయ్యా, డొక్కా సీతమ్మ నాకు కూడా తెలియదు. అసెంబ్లీలో ఆయన లేచి మాట్లాడుతా ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తున్నానండి, మీరు ఆల్రెడీ జూనియర్ ఇంటర్మీడియట్ పిల్లలకి భోజనం పెట్టాలని చెప్పి అంటున్నారు, మధ్యాహ్న భోజనం, దానికి డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టనని చెప్పి pwankalyan గారు అక్కడ లేచి అసెంబ్లీలో అడగడం జరిగింది. చెప్పిన వెంటనే naralokesh బాబు గారు ఎస్ ఆ పేరే పెడతాం సార్ ఖచ్చితంగా అని చెప్పి, అప్పుడు అనుకున్నాం డొక్కా సీతమ్మ ఎవరో అంటే అప్పుడు చెప్పారు మన పాప మాట్లాడినట్టు ఎవరికి కాదనక అన్నం పెట్టేటువంటి మహోత్తరమైనటువంటి వ్యక్తి డొక్కా సీతమ్మ గారు. అలాంటి మంచి మనిషి పేరు పెట్టేందుకు pwankalyan గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఇప్పుడే మా కిరణ్ అన్న, మా చెంచురామయ్య అన్నీ చెప్పారు ఈ కాలేజీ గురించి. మీ అందరం కూడా మీ కాలేజీలో చదివి మీలాగే అట్లే కూర్చొని వినేవాళ్ళం. అట్లాగే మీకు నచ్చిన టీచర్ వచ్చినప్పుడు గట్టిగా చప్పట్లు కొట్టేవాళ్ళు, ఇందాక కొట్టినట్టు గుర్తుంది కదా, గుర్తుందా గుర్తులేదా? అవన్నీ ఉండాలా, అవి లేకపోతే ఊరికి చప్పగా ఉంటే వేస్ట్. దీంతోపాటు చదువు ఉండాలి, చదువు ఖచ్చితంగా ఉండాలి. చదువు లేకపోతే మాత్రం అన్యాయం అయిపోతాం. ఎందువల్లంటే మ్యాక్సిమం గవర్నమెంట్ కాలేజీలో చదివేటువంటి విద్యార్థులు పేదవాళ్ళు, అది కులం ఏదైనా కావచ్చు, పేదవాళ్ళు. మన తల్లిదండ్రులు ఇంటికాడ పనులు చేసుకొని మనల్ని కష్టపడి ఇక్కడికి పంపించేటువంటి వాళ్ళు. తల్లిదండ్రుల మాటలకి అలాగే ఇక్కడ కాలేజీలో ఉన్నటువంటి టీచర్ల మాటలకి విలువనిచ్చి చదివినవాడు ఎప్పుడు కూడా పైకి పోయేవాడే తప్ప, అంటే ఉన్నత శిఖరాల్లో ఉండేవాడు తప్ప ఎప్పుడు కూడా కింద పడేటువంటి పరిస్థితి కాదు. అది చాలా అవసరం కూడా. ఎందువలంటే మేము చెప్తున్నాం, ఈ కాలేజీలో గెలిచిన వాళ్ళు డాక్టర్లు, సారీ చదివిన వాళ్ళు డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, అట్లాగే రాజకీయ నాయకులు అయినారు, లెక్చరర్స్ అయినారు, టీచర్స్ అయినారు. చాలామంది మంచి మంచి పొజిషన్లో చాలా వరకు అమెరికాలో కూడా స్థిరపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ ఎస్కేఆర్ గవర్నమెంట్ కాలేజీలో చదివినటువంటి పిల్లలు. కాబట్టి మీరు కూడా రాబోయే రోజుల్లో ఆ స్థాయికి పోవాలి. మీ కింద వాళ్ళకి చెప్పాలా, అదో నేను ఆ కాలేజీలో చదువుకున్నాను, నేను ఈ స్థాయికి వచ్చానంటే గతంలో ఆ కాలేజీలో చదివాను కాబట్టి అని చెప్పాల్సిన అవసరం కూడా మీకు ఉంది.
కట్ చేయి, కట్ చేయి,
కాబట్టి అప్పట్లో నేను చైర్మన్గా, చెంచురామయ్య జాయింట్ సెక్రటరీగా ఇక్కడ గెలిచాం.
వదిలే.
ఇద్దరం కూడా అపోజిషన్ పార్టీలు, నేను ఎస్ఎఫ్ఐ అండ్ ఏబీవీపీ. అయినప్పటికీ మొత్తం ప్యానల్ అంతా ఎస్ఎఫ్ఐ గెలిచాం. ఒక్క చెంచురామయ్య ఒక్కడే ఆ రోజు సెక్రటరీ గెలిచాడు. ఉంటూ విద్యార్థి సమస్యల పట్ల ఎక్కువ పోరాడేటువంటి మనస్తత్వం ఉంది కాబట్టి ఈరోజు ఆ దేవుడి దయ వల్ల మూడు సార్లు కౌన్సిలర్ చెంచురామయ్య, మూడు సార్లు గెలిచాడు చెంచురామయ్య. నేను కూడా ఆల్రెడీ చెప్పారు, ఒకసారి మున్సిపల్ చైర్మన్గా గెలిచా, రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచా. మీ అందరు మీ తల్లిదండ్రుల సహాయ సహకారాలతో గెలిచానని. కాబట్టి ఈరోజు మా కాలేజీలో ఒక మంచి మహాతల్లి పేరు మీద, డొక్కా సీతమ్మ గారి పేరు మీద మీకు అందరికి కూడా మధ్యాహ్న భోజన పథకం.